మరి ధర చెప్పుటకు ఉపక్రమించుతున్నాను. మరి నీ అభిప్రాయం కూడా తెలుపలేను కదా తల్లి. శాస్త్రి గారు, ధర చెప్పే ముందు
ఆహా, అది
నా నామధేయము తెలుపుచున్నాను.
అది ఏమంటది?
నా నామధేయము నక్షత్రేశ్వరుడు.
చక్కగా ఉంది.
బహు చక్కగా ఉంది.
నేల పండవ్వా అథవా నేనున్నానా పెద్దముండా కొడుకుని నేను అంటున్నానా?
అదా పెద్దవాళ్ళు ఉన్నారు కదా.
చక్కగా ఉందంటే బహు చక్కగా ఉంది.
ఆహా, అవునవును, సరైన శిష్యుడే.
ఆడు గొప్పలు వెళ్ళిపోరావాలి. ఓహో, చక్కగా ఉంది. మరి నా నామధేయము, నా గొప్పతనము నేను చెప్పుకుంటే విశేషం ఏముంటుంది వెధవ కదా?
మీ నామధేయము తెలుపుకోలేను కదా. విశేషం ఏముంది యథోది? అవును.
నా శిష్యుడు అన్నాడు చూసావా,
ఓహో, శిష్యుడు ఉన్నాడు కదా. ఆహా,
ఆడు రాత్రికి ఎక్కువ పగలకు తక్కువ.
ఓహో, ఆహా,
ఆడి ముఖం రాసో. ఓహో,
ఓహో, చాలా చక్కగా ఉన్నాడే.
తిండికి దిట్ట పనికి దెష్ట, ఓగిరిలు పోట,
ఓహో, ఆహా, బాగుంది.
నాకు ఇది పెద్ద దేష్ట.
జస్టా బాగుంది బాగుంది,
సరే ఒరే నాయనా కేశవా, నీకు మంచి అవకాశం వచ్చిందిరా.
గురువుగారు, గురువుగారు,
ఏంటి ఇప్పుడు బాగుపడకపోతే ఈ జన్మలో బాగుపడవు.
బాగుపడవు.
ఏంటి నా నామధాయం నా వారికి చెప్పి మన్నలు పొందాలి.
మీ గొప్పతనం,
ఎక్కడి నుంచో వచ్చారు కదా, మరి మన కాశీకాపురంలో నా యొక్క గొప్పతనం
అది గొప్పతనం.
గొప్పతనం.
నామధేయం చెప్పు చెప్పు నామధేయం చెప్పు.
ఆహా ఆహా ఆహా. ఏది నాయనా?
నాయనా, మా గురువు గారు నామధేయం చెప్తాను, మీరు శ్రద్ధగా ఏనండి.
వేధవా, ఏనండి ఏంటిరా?
ఏనండి
ఏనండి
గురువుగారు మీ నామధేయం అండి, గొప్పతనం.
ఓరి వెధవా, ఏనండి ఏంటి అతను సూలు ఉన్నాడు రా, ఏమంటాడు వెధవా?
ఏనండి ఏంటి? ఏనండి
ఏనండి కాదు, వినండి అనాలి.
అది చక్కగా నేర్చుకో.
ఓహో నాయనా, మా గురువు గారి నామధేయము నేను
మీ గురువు
చెప్తాను వినండి వినండి.
చెప్తాను, మీరు శ్రద్ధగా వినండి.
అప్పుడు బాగుంది.
వెధవా వెధవా, నువ్వు మీ జన్మలో బాగుపడవు నువ్వు.
గురువుగారు మీ నామధేయం అండి, మీ గొప్పతనం శ్రీ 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 శ్రీ
శ్రీ శ్రీ శ్రీ, ఓహో, మూడు శ్రీలు.
కాల కముసు కుండ,
కుండ కుండ, బాగుంది బాగుంది.
కోసు కొండ, కొండ
ఆయన మహాపండితుండ.
పండి తొండ తొండ తొండ,
కుదిరిపోయిన తొండలాగా ఉంది మొహం చూడు.
గురుగారు మరి నేను ఆయనకి కేసు ఉండ.
శిశుండ కేసుండ.
మరి మా గొప్పతనము
నీ నోట్లో పెట్టనంత కచ్చిపోట
ఓహో, ఎవరు మీ గురువుగారి గొప్పతనమా?
గురువుగారు గొప్పతనం.
చెప్పు చెప్పు.
మా గురువు గారు దేవాలయంలో దీపాలు ఆర్పుటును
దీపాలు పాపాలు చేసి దీపాలు ఆర్పుటులోనా?
ఆర్పుటును.
ఓహో,
మా గురువు
పరువు పోయింది.
మీ గురువు గారు
మరి ఎక్కడ?
గారు ఈ కాశికాపురంలో దీపాలు ఆర్పుటును,
అవునవును.
శవాల మీద గుడ్డలు దోపుతును.
ఓహో, శవాల మీద ఓహో
మా గురువు గారు గిట్ట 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 గిట్ట
ఓహో,
గురువు గారు మీ గొప్పతనం అండి.
ఎట్ట వేధవ,
దెష్ట, మరి దెష్ట, నాకు పెద్ద దెష్టరా వేధవా. అవి గొప్పలు కాదురా. శవాల మీద గొడ్డలు తీసే బొడ్డును దోపుకున్నట్టు నువ్వు దేవాలయంలో దీపాలు ఆర్పి పాపాలు చేయుటలో నువ్వు.
మీ గొప్పతనం అండి.
నేను దెట్ట, నాకు నువ్వు దెష్ట వేధవా. నోరిప్పితే అన్ని అపశబ్దాలే. నోరు మూయి వేధవా. అమ్మ నాయన, ఈడు నన్ను బతకనివ్వడు నాయన.
ఎలాంటి వేధ శిష్యుడేంటి అయ్యా నీకు?
వీడు వీడు బతకనివ్వడు.
ఎలాంటి శిష్యుడా? చంపేస్తాడు. అవును
ఏంటి వీడు బతకనివ్వడు?
గురువుగారు నోరు మూయమన్నారు కదండి.
వేదవా, నీ నోరు మూసుకోవాలి. నా నోరు ముక్కు మూసేసి నన్ను చంపేసి దాన్ని మొండబాబు చేసేస్తావు కదా. గురువు అమ్మను మొండబాబు చేస్తావా?
గురువమ్మను మునబాబు
వాడు మీరు ధర చెప్పండి.
వేధవ. శాస్త్రి గారు, ఈమె నీకు కావలయునన్నా
కావాలినయ్యా, అదిగో చెప్పుకుంటున్నాను కదా.
ధర చెప్పుచున్నాను, సావధానముగా వినుము. దంతావలంబుపై బలవంతుడొక్కడు నిలిచి పైకి రతనం దంతటి దౌవుగా అంతటి అర్థమునిచ్చి అది బల్గొనుమా.
ఆపవయ్యా నీ రాగము. మీ రాగంతో మా గురువు గారికి వచ్చింది రోగము.
ఓహో, ఇలాంటి రోగం వచ్చిందేంటి?
నాయన ఇక్కడ అడుగు పెట్ట ముందు అక్కడ పెట్టావేటి?
నేను చూసావా, ప్రస్తుతానికి ఇక్కడే అడుగు పెట్టి తినయ్యా.
నాయన సాయికిరా బాలంత నీ సాతికి దండం.
అయ్యో,
గుమ్మడికాయ అంత ఉన్నా మా గురువుని తెలిసావు, ఆనపకాయ ఎంత ఉంది మరి అందరూ తెలియదు వేటో.
అయ్యో,
నీకు నమస్కారం, నీ బొడ్డుకు నమస్కారం, బొడ్డు నుండి మల్తాడుకు నమస్కారం.
ఏమది ఏమది?
నాయన నువ్వు రూ అన్నావు, మా గురువు గారి పేన పోయి. నాయన చూస్తాను బాబు.
ఇంతకీ బ్రతుకున్నారా లేదు చూడు అయ్యా.
నాయన నీకు దండం,
అక్కడ చూడు.
మా గురువు గారు గండం. మా ఉండు మా గురువు గారు
ఓహో, ఇందులో ఉన్నట్టుందయ్యా నాడి. అలా నిలబెట్టు చేతి.
నీకింత కండ కామరమా,
అది ఇందులో చూడు.
నీకింత కండ కామరమా. నాయన గురువు గారు పోయారు.
పోయారు.
నాయన నీకు దండం, మా గురువు గారికి రోగం.
రోగమా?
నువ్వు కేకలతో పీకలు కోసినోడు అన్నా నాయన, నీకు దండం.
ఆహా, ఇంతకీ బ్రతుకున్నారా లేరా? అదిగో అయ్యా లేస్తున్నారు.
ఒరే నాయనా కేశవా,
గురువు గారు బతికున్నారండి.
లేపవయ్యా లేపవయ్యా.
కొద్దిగా లేపరా నాయనా. అమ్మ ఇక్కడ ఏమిటి జరుగుతుంది నాయనా?
ఇలాంటి శిష్యులు తయారయ్యారు.
తమరు ధర చెప్పారా?
అవునవును, ధర చెప్పి తిని.
ఓహో, అది ధర కాదండి, నాకు ధర.
ఓహో ఓహో
ఇది చౌకబేరం కాదు, మడుపుతాం.
ఓహో, అందులోకేనా? అవునవును, వెళ్ళండి వెళ్ళండి. మా బ్రాహ్మణులు ఎక్కడున్నా ఇంతియే.
చౌకబేరం అంటే
వెళ్ళండి.
నీకే కాదు మాకు ఉంది. ఇది చౌకబేరం అంటే ఇది చౌకబేరమా?
మాకు ఉన్నాయి.
చౌకు బేరము కాదా?
ఓహో
మరి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. చౌకు బేరము కాదట, మరి పంచాంగపు కట్టగే వచ్చునేమో.
మీ బాబు పంచాంగం, మీ తాత పంచాంగం, మీ తాత పంచాంగం.
అబ్బా,
మా ఆదివారం చూసి
ఏంటి? ఓహో, నీకెంతటి ఉందిరా? నీకెంతటి ఉందా?
ఏంటి
పౌరుషం ఇప్పుడు పనికొచ్చావు, ఇప్పుడు పనికొచ్చు.
ఇప్పుడు పనికి వచ్చాడు.
ఈ అధవా తిండికి దండుకు లేకుండా ఇప్పుడు పనికొచ్చు.
పనికొచ్చాడు కదా.
మా ఆయివారి జోలు చూసి మా దగ్గర ఏమీ లేదనుకుంటున్నాం ఏమండి? ఆహా, మా దగ్గర ఎంత ఉందో నీకు తెలుసా?
కాదా మరి? ఓహో, ఎంత ఉంది?
మా గురువు గారు ఎంత ఉందో తెలుసా?
ఆహా,
ఏమిట్రా అది?
ధనం. మా ధనం సాలకపోతే అమ్మగారు రమేషించారు.
చాలకపోతే ఏం చేస్తావు?
అప్రాచుడు ఎప్పుడు ఒక మంచి మాట రాదు నీ నోటంత వేధ. సరే కానీ మాట మాట వచ్చుకున్నా దాని చేస్తాను. దాసిని పంప. దాసి దాసి మూటలు ఎత్తుకొని రా.